Poornima prints వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, Hyderabad లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు Fortune Kensons, bus station road, opposite A P S R T C. May ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో Hyderabad లో Labels the popup space, Banjara Hills road number one, opposite Taj Krishna. Poornima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. Poornima prints, Pragathi Nagar, Madhapur.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints, Kakatiya Hills, Madhapur. ఈ స్టోర్ నుంచి నేను ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ చొప్పున చూపిస్తూ వస్తున్నానండి.
అక్కడ కూడా ఉన్నాయండి.
ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా హ్యాండ్లూమ్ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా జామ్దాని వీవింగ్ నుంచి మొదలు పెడితే నారాయణపేట, ఆ తర్వాత గద్వాలు, ఒకటని కాదండి, అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్.
ఇదిగో ఇలా.
బడ్జెట్ తక్కువ, అంటే బడ్జెట్ రేంజ్లో చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు డైలీ వేర్కి హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయించండి. ఇది చూడండి, జామ్దాని వీవింగ్ తోటి ఎంత బాగుందో శారీ. దీనికి ఏదైనా మనం ఇలా నా నేను వేసుకున్నట్టుగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగున్నాయండి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. మరి ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ శారీస్ చూసేటానికి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ముందుగా మీకు thanks చెప్పాలి, ఎందుకు అనంటే మామూలుగా నేను కొంచెం హ్యాండ్లూమ్ని ఎక్కువ ప్రోత్సహిస్తున్నా, మిగతావన్నీ అలాగేనే ఉంటాయి.
ఎందుకు? ఓకే.
కానీ ఈ హ్యాండ్లూమ్ శారీస్ అనేవి ఏంటంటే కొంతమంది ఆసక్తి ఉన్న వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. మామూలు కాటన్ చీరలు అంటారా, మామూలు ఏవో అక్కడ దొరుకుతూ ఉంటాయి.
చాలా మంది. ఎక్కడైనా దొరుకుతాయి.
కొన్ని రకాల హ్యాండ్లూమ్స్ ఉంటాయండి స్పెషల్గా మనకి దేశవ్యాప్తంగా చూసినప్పుడు. మనకి ఇక్కడ వేరు, కానీ మనం మీకు కూడా తెలిసే ఉంటుంది, మనం నార్త్ సైడ్ కలకత్తా అవన్నీ వెళ్ళిపోయినప్పుడు ఆ హ్యాండ్లూమ్ చేస్తున్న వాళ్ళు ఎంత తక్కువకు వాళ్ళు చేస్తూ ఉంటారో అవన్నీ మనకి జాలేసేస్తుందండి చూస్తే.
అసలా వాళ్ళ కష్టం చాలా జాలేస్తదండి నిజంగానే.
ఇంకా మనం ఏం చేయలేం. కానీ ఇంకా అలాంటి చీరల్ని మనం ఎక్కువ కట్టుకొని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకు ఉపాధి అనేది దొరుకుతుందండి.
హ్మ్.
కొంచెం అలా ఇంట్రెస్ట్ ఉన్న షాప్స్ కొద్దిగానే ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న కొన్ని కొన్ని అస్సాం కానీ, కొన్ని జామ్దాని వీవింగ్ కానీ, బెంగాల్ సైడ్ కానీ అటువంటివి తీసుకొచ్చి స్టోర్లో పెట్టేవాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు.
డెఫినెట్‌గా. అవును.
అందులో మనకి పూర్ణిమ గారు కూడా ఉంటారు. ఇవన్నీ మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి పర్చేజ్ చేస్తారండి?
ఆ! చాలా అండి. గత ఫోర్ మంత్స్ నుంచి సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందు నుంచే మనము దాదాపు నవంబర్, డిసెంబర్‌లో స్టార్ట్ చేసాము.
ఓకే.
ఏది ఇది ఇవ్వడం మొత్తం కూడా. సో, అప్పుడు మనం ఆర్డర్ ఇచ్చి స్టార్ట్ చేసిన శారీస్ అన్నీ మనకు జనవరికొచ్చేసాయి. జనవరి నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా మన కూకట్పల్లి బ్రాంచ్‌లో దాదాపు మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు ఫైవ్ థౌసండ్ పీసెస్ కలెక్షన్స్ ఉన్నాయి. స్టిల్ ఈ రోజుకి కూడా ఉన్నాయండి.
బా
వస్తూనే ఉన్నాయి.
అచ్చా,
అంత కలెక్షన్ మీకు ఫస్ట్ ఫ్లోర్‌లో మన కూకట్పల్లి బ్రాంచ్‌లో ఆరు వందల నుంచి అండి.
బాగా అంటే ఎక్కువ తీసుకోవడం కూడా కస్టమర్స్ ఇష్టపడుతున్నారు బాగా.
బాగా అండి. ఒక్కొక్కళ్ళు ముప్పై, నలభై చీరలు, ఇరవై చీరలు అలా తీసుకెళ్ళిపోతారు.
బాబా బాబా
అంత కలెక్షన్ ఉంది. సో, మనం ఈరోజు Madhapur లో ఉన్నాం కాబట్టి ఆ కలెక్షన్స్ అన్నిట్లో కొద్దిగా భాగంగా మీకు కొన్ని చూపిద్దాము.
తప్పకుండానండి. ఒకసారి నేను వీలైతే ప్రగతి నగర్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్ల కోసం, ఇంకా మిగిలిన పట్టులు అక్కడ ఇక్కడ రెండు ఒకలాగానే దొరుకుతూ ఉంటాయి, కానీ ఈ హ్యాండ్లూమ్ శారీస్ ప్రత్యేకించి ఒక వీడియో మీకు అందిస్తారండి. ఇదేంటండి శారీ ఇది?
ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. బెంగాల్ హ్యాండ్లూమ్ ఇది. చాలా బావుంటుంది.
కానీ ఎంత మెత్తగా ఉందండి కదా, చాలా బాగుంది.
ఆ! మెత్తగా ఉంటుంది. కోటకొమ్మంచు బార్డర్ ఇచ్చి సింపుల్‌గా డిజైన్ చేశారు.
చిన్న థ్రెడ్ బుట్టి కూడా వచ్చిందండి. బ్లౌజ్ మన కాంట్రాస్ట్ వస్తుంది అనుకుంటా కదా.
ఆ! ఇలా వస్తుంది. ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
అచ్చా, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చండి, చాలా బాగుంది. ఎంతవరకు ధర ఉండొచ్చు?
ప్రైస్ వచ్చి sixteen hundred ninety nine rupees madam.
అంతే, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకి హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ.
హ్మ్.
ఇందులో colours
ఇంకొక విషయం చెప్పనండి. ఒక్క హ్యాండ్లూమ్స్ మీద మాత్రమే మీరు అన్నారు కదా! వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలని. మేము మూడు నెలల నుంచి కూడా హ్యాండ్లూమ్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓ
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఎంత కలెక్షన్ ఉందండి. మీ నంబర్ మీరు తప్పకుండా రండి.
తప్పకుండా.
చాలా కలెక్షన్ ఉంది మన కూకట్పల్లి బ్రాంచ్‌లో. సిక్స్ హండ్రెడ్ శారీ అయినా సరే అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. సో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఎంతమ్మా? Sixteen.
sixteen hundred ninety nine rupees madam.
So, దీని మీద ట్వంటీ ఫైవ్ ఓన్లీ హ్యాండ్లూమ్ మీద ఆ డిస్కౌంట్ అండి.
ఓ అచ్చా, ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్ ఈరోజు మనం చూపించే కొన్ని హ్యాండ్లూమ్, కొన్ని అన్నీ కూడా కాదు, కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ మీద flat twenty five percent discount.
ఆ!
పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు twenty five twenty five percent అంటే చాలా బాగా తగ్గుతుందండి. అసలు ఎంత బాగుంది శారీ, చాలా మెత్తగా ఉంది, క్లాస్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
చాలా మెత్తగా ఉంటుంది. చాలా మెత్తగా ఉంటుంది.
వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కాబట్టి చక్కగా మీరు ఒక్కొక్కటైనా బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్ చూడండి, blue and ash colour,
చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్. ప్లస్ ఇదంతా కూడా వీవింగ్ అండి, మగ్గాల మీద ఇంటికొకళ్ళు కూర్చొని చేస్తూ ఉంటారు ఏమంటే,
అవునండి. అవును. చాలా కష్టమండి వాళ్ళది.
కష్టం. పైగా వాళ్ళే కడతారు, వాళ్ళు రోజు కట్టుకునే చీరలు అండి,
green and ash colour.
అవును.
మెత్తగా ఉంటాయి.
ఇది గ్రే కామన్ అండి పల్లు. బాడీ కలర్ మారుతూ ఉంటుంది.
అచ్చా, అవును.
గ్రే కామన్.
కానీ దేనికి దానికి లైట్ కలర్స్ సమ్మర్కి హాయిగా ఉన్నాయి.
లైట్ కలర్స్ అండి. ఆ! గ్రే.
పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, బెంగాల్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. దీని మీద flat twenty five percent discount, only క్లయింట్స్కి తక్కువకి ఇవ్వాలని అంతే.
అంతేనండి.
నెక్స్ట్ శారీ
ఇదైతే చాలా బావుంటుందండి. సో, ఇది కూడా ప్యూర్ ఖాదీ హ్యాండ్లూమ్ అండి.
చాలా బాగుందండి.
బట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇది. మీకోసం టెన్.
ఇది టెన్ పర్సెంట్.
యాక్చువల్‌గా డిస్కౌంట్ లేదు.
ఒక్కొ ఒక్కొక్క చీర మీద ఒక్కొక్కటి ఉందండి.
అదే అట్లా.
ఈ హ్యాండ్లూమ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, వాళ్ళని బాగా సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ఇది ఖాదీ, దీని మీద నా కోసం ఒక టెన్ పర్సెంట్.
ఖాదీ. హోల్‌సేల్ ప్రైజే పైగా ఇది. మీరు చూడండి ప్రైస్ చూడండి.
అచ్చా,
మళ్ళీ మీకోసంగా ఇంకో స్పెషల్ డిస్కౌంట్. ఎంతమ్మా price?
Three thousand two hundred ninety nine rupees madam.
చాలా చాలా బాగుందండి, మొత్తం వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
Pure khadi handloom అండి. జామ్దాని వీవింగ్ వస్తుంది బార్డర్‌లో. పళ్ళు.
పైగా మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది.
Blouse కూడా కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ బ్లౌజ్ వచ్చింది, చాలా క్లాస్గా ఉంది మేడం, చాలా బాగుంది.
క్లాస్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది ఇది.
దీని మీద టెన్ పర్సెంట్ ఉందండి. ఖాదీ జామ్దాని, ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ మొత్తం
ఇది కామన్‌గా అన్ని చీకు కలర్ వస్తాయండి. ఇక్కడ పళ్ళు బ్లౌజ్ మాత్రమే అదే బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్ మారుతుంది.
మారుతుంది. అచ్చా, ఇది కూడా బాగుంది, యాష్ కలర్ వచ్చింది.
Ash colour.
వీటి మీద మీకు నా తరపు నుంచి టెన్ పర్సెంట్ ఉంటుందండి.
పర్సెంట్ డిస్కౌంట్.
ఇవి మళ్ళీ మీకు ప్రగతి నగర్లో చాలా ఉన్నాయి.
Maroonish pink
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వేరే చాలా క్లాస్గా ఉన్నాయి మేడం కదా, చాలా బాగున్నాయి.
ఆ! ఇట్లా ఇది కూడా చాలా బావుంటుందండి.
అసలు ఎంత చూస్తుంటేనే భలే హాయిగా అనిపిస్తుంది.
అసలెంత చా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చెక్స్ వచ్చింది. సేమ్ అదే కాన్సెప్ట్‌లో ఈ శారీకి చెక్స్ మాత్రమే ఎక్స్‌ట్రాగా వచ్చింది.
అచ్చా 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 ఓకే.
డిజైన్ మారుతుంది. జామ్దాని మొత్తం జామ్దాని పల్లు వస్తుంది.
పళ్ళు
ఇక్కడ మనకి బ్లౌజ్ వస్తుంది.
blouse కాంట్రాస్ట్.
అచ్చా, బ్లౌజ్ కూడా బాగుంది. చక్కగా కాటన్, కొంచెం తిక్కండి, దీనంత పల్చన కాదు, కొంచెం తిక్కిచ్చారు.
ఆ! బ్లౌజ్ థిక్ ఉంటుంది.
ఇదే బ్లౌజ్కి మీరు వెళ్ళండి, చీర అందం వస్తుంది. దీని ధర
ప్రైస్ వచ్చి three thousand two hundred ninety nine rupees madam.
అచ్చా, చాలా బాగుంది. మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. దీని మీద కూడా టెన్ పర్సెంట్ ఇస్తారా?
Ten percent discount.
దీని మీద కూడా టెన్ percent ఉంటుంది.
Colours
కలర్ చూడండి ఎంత బావుందో.
body colour సేమ్ ఉంటుంది మేడం, జస్ట్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్.
ఏమండి, మీ అందరు మీ అందరి కోసం అడిగేది nagasree diaries మాత్రమేనండి. మనకేంటి లాభం అని అడుగుతాను షాపుల వాళ్ళు, మీకు లాభం కాదు అని.
<chuckles>
సో
ప్రైజే కాదండి. మీ అందరి కోసం కలెక్షన్స్ కూడా అడుగుతారు మేడం చాలా.
<laughs>
మా వాళ్ళకి ఒకసారి ఇచ్చిన కలెక్షన్ ఇంకోసారి అస్సలు ఇష్టపడరు.
ఇవ్వద్దు, ఎందుకంటే <laughs> ఎందుకంటే మనం కొత్త కొత్త కట్టాలి.
అండ్ క్వాలిటీ కావాలి మేడంకి శారీస్ చూపించాలంటే క్వాలిటీ కావాలి.
nagasree diaries చూసే ప్రతి వారు కూడా లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కట్టాలండి. ఇదేదో టైం పాస్గా స్టార్ట్ చేసింది కాదు. ఒక ముందు టైం పాస్గా అనుకున్న తర్వాత సీరియస్గా తీసుకుని దీన్ని ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం ఇంకా వన్ ఫైవ్ జీరో అంటే ఒక లక్ష యాభై వేలలోనే ఉండిపోయాం. వ్యూస్ చూస్తేనేమో నాలుగు కోట్ల యాభై లక్షల ఇరవై వేల అలా అంతమంది ఉన్నారు. ఇంచుమించు ఆల్మోస్ట్ ఐదు కోట్ల మంది నా ఛానల్ చూశారు. కానీ ఎక్కడా సబ్స్క్రైబ్స్ లేవు. <laughs> నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి.
<chuckles> ప్యూర్ కాటన్ అండి.
కాటన్
మనకి జామ్దాని ఖాదీ స్టైల్‌లోనే వస్తుంది ఇది కూడా. సో, ఇదంతా కూడా మనకి సింపుల్‌గా ఉంటుందండి. చాలా సింపుల్‌గా ఉంటుంది.
చాలా బాగుంది.
పల్లు వస్తుంది ఇలాగా.
ఇప్పుడు మనం మిడిల్ ఏజ్ వాళ్ళనే కాదండి, యంగ్ జనరేషన్ కూడా కట్టండి.
ఆ!
వీటికి ఏదైనా స్లీవ్లెస్ బ్లౌజ్ ఇలా వైట్లో మీరు చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే అసలు చాలా అందంగా ఉంటారు పిల్లలు.
చాలా బావుంటుంది. చాలా బావుంటుంది. దీనికైతే కాంట్రాస్ట్ బ్లాక్ గాని, వైట్ గాని ఏసుకుంటే చాలా బావుంటుంది.
ఎంత ఉంటుంది మేడం ఇది?
Four thousand four hundred ninety nine rupees.
చాలా బాగుందండి.
ప్యూర్ ఖాదీ అండి. చాలా బావుంటుంది.
ప్యూర్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ శారీ. పైగా పొడుగు పొట్ట మనకి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
చాలా బావుంటుంది.
అమ్మో, ఇది ఇంకా బాగుందండి,
ఇందులో డిజైన్
మెత్తగా ఉంటుందండి.
చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
ఇది మనకి ఈ ఫ్యాబ్రిక్‌లో అండి లైట్ లెనిన్ ఖాదీ ఉంటుంది. అంటే మనకి మీకు తెలుసు కదా! ఖాదీ చాలా డిఫరెంట్స్ ఖాదీస్ ఉంటాయి.
అవునా,
ఇందులో లెనిన్ మిక్స్ అయ్యి ఉంటుంది. ఈ శారీలో పర్టిక్యులర్‌గా.
అచ్చా.
అట్లా ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ మన కూకట్పల్లి బ్రాంచ్‌లో ఉన్నాయి.
లెనిన్ ఖాదీ ఉందండి, మామూలు ప్యూర్ ఖాదీ కాటన్ ఉన్నాయి, తర్వాత బెంగాల్ ఖాదీ ఉంది.
చాలా ఉన్నాయండి.
ఇలా అన్నీ చాలా మీకు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ దగ్గర ఉన్నవారు ఇక్కడ విజిట్ చేయండి. కానీ పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ ఆ స్టోర్ని విజిట్ చేస్తే ఈ కలెక్షన్ ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఇవి నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోండి.
పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళకి వీడియో కాల్ కూడా ఉందండి.
అలాగే ఎగ్జిబిషన్స్ కూడా తిరుపతి, నెల్లూరు, Hyderabad లో ఉన్నాయండి మే నెలలో. ఆ డేట్స్ అన్నీ కూడా మీకు మేడం గత వీడియోలో కూడా చెప్పారు. మాకు మంచి రీల్స్ ఇమ్మనమన్నాను. ఆ రీల్స్లో తన డేట్స్ అన్ని చెప్తారు. మీరు ఆ ఎగ్జిబిషన్లో ఇటువంటి శారీస్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చక్కగా దగ్గరుండి చూసుకుని పర్చేజ్ చేసుకోండి. ఇది హ్యాండ్ పెయింట్లో ఉంది మేడం.
ఆ! కాదండి. హ్యాండ్ పెయింటింగ్‌లా ఉంది. బట్ వీవింగ్ చూడండి. అంత చక్కగా వీవింగ్‌ని చేశారు.
ఎంత బాగా చేశారండి అసలు కదా. నేను హ్యాండ్ పెయింట్ అనుకున్నానండి.
వీవింగ్ శారీ ఆ! అలా ఉంటుంది.
హ్యాండ్ పెయింట్ చేశారేమో ఖాదీ చీర మీద అనుకున్నా.
చాలా బావుంటుంది. యూనిక్ శారీ.
చిన్న జరీ బోర్డర్లా ఇచ్చారు పళ్ళులో.
ఆ! పల్లు.
చాలా క్లాస్గా ఉందండి.
కాంట్రాస్ట్ పల్లు అండి మళ్ళీ.
Blouse contrast.
Work చేసే వారికి చాలా అంటే చాలా బాగుంటాయి.
చాలా డీసెంట్‌గా ఉంటాయండి.
లెక్చరర్స్, టీచర్స్ అటువంటి వారికి అయితే ఇంక అసలు మాటలుండవు. ఎందుకనంటే ఒక హుందాతనంగా ఉంటాయి కాబట్టి చక్కగా కట్టుకున్నా కూడా బాగుంటుంది.
చాలా బావుంటాయి.
దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది.
పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ధర చెప్పలేదు మీరు.
ఇది ప్రైస్ వచ్చేసి three thousand ninety nine rupees madam.
చాలా బాగుంది.
అంటే టూ చేంజ్ వస్తుంది.
టూ చేంజెస్ ten percent అంట.
టెన్ పర్సెంట్ discount ఉంది.
మరి ఇంకేమండి, చాలా బాగున్నాయి ఇవి.
టూ చేంజ్ వస్తుంది.
కొత్తగా ఉంది కలెక్షన్ అంతా కూడా. మనకి హ్యాండ్లూమ్ చాలా వస్తున్నాయి, వాటిల్లో కొంచెం కొత్తగా ఉంది. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, స్టోర్కి రావచ్చు.
స్టోర్‌కి రావచ్చు.
ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే మాత్రం Poornima prints ప్రగతి నగర్లో స్టోర్లో ఇంచుమించు ఐదు వేల చీరలు ఉన్నాయండి. మీరు ఇక స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చిన చీరని హాయిగా మీరు తీసుకోండి.
<chuckles>
నా ఇష్టమైన చీరలు వచ్చేసాయి. నాకు ఈ చీరలు భలే ఇష్టం అండి, నాకు
Jamdani sir.
అవునా?
చాలా ఇష్టం.
నెక్స్ట్ జామ్దాని అండి. చాలా బావుంది ఇది.
చాలా బాగుంది.
ఇదేంటంటే మనకి ఖాదీ కాకుండా కోరా ఫ్యాబ్రిక్, మస్లిన్ కోరా అండి.
కూర మస్లిన్ కూర
మస్లిన్ కోరా ఇది. అంటే కోరా అనగానే స్టిఫ్‌గా నిలబడి ఉండడం అలా ఉండదు.
అనుకుంటా.
మస్లిన్ కోరా. ఇది కూడా మనకి బెంగాల్ స్పెషల్ అండి. బెంగాల్ స్పెషల్.
చాలా బాగుందండి ఇది కూడా. ఇది మస్లిన్ కోరాలో నా దగ్గర కూడా, నేను అక్కడ అమెరికాలో కూడా రెండు వీడియోల్లో కట్టాను చీర. ఇవి తయారీ కూడా భలే అనిపిస్తుందండి.
అవును.
ఆ ఊర్లు నిండా ఈ కలర్లు పరిచేసి ఉంటాయి చీరలు.
అవును.
ఊర్లు చెప్పలేము, లోపల ఎక్కడో విలేజెస్ సరదాగా వెళ్ళినప్పుడు చూశాను నేను.
అసలు ఈ సమ్మర్‌కెళ్తే సరిగ్గా వాటర్ కూడా దొరకవండి ఆ ఊర్లో.
దొరకవు. బ్లౌజ్ కాటన్ ఇచ్చారే, చాలా బాగుంది.
బ్లౌజ్ కాటన్ ఇచ్చామండి. అంటే శారీ ఇంకా మనకి కోరా ఫ్యాబ్రిక్ బ్లౌజ్‌కి సెట్ అవ్వదు కదా!
కాకుండా చాలా బాగుంది శారీ.
సో, చాలా బావుంది.
ఎంతవరకు ఉందమ్మా ధర?
ప్రైస్ వచ్చేసి two thousand nine hundred ninety nine rupees.
చాలా బాగుందండి. బ్లౌజ్ బాగుంది. ఫస్ట్ ఏంటంటే ఈ చీరల్లో ఆ ధరలో నేను కూడా కొన్నాను. బ్లౌజ్ కోరా బ్లౌజే వచ్చింది, పక్కన పడేసి వేరే ఏదో ఇలా వేసా. కానీ దీనికైతే మనకి ప్యూర్ కాటన్ వచ్చిందండి. చాలా బాగుంది. దీని మీద ఏమైనా మాకు డిస్కౌంట్ ఇస్తారా?
దీంట్లో కలర్స్ బ ఆ!
ఇవ్వలేదు.
డెఫినిట్‌గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓకే, టెన్ పర్సెంట్ ఇస్తారటండి. ఇప్పుడు ఉన్న ధర మీద అంటే మూడు వేలు లోపే ఉంది. టెన్ పర్సెంట్ తగ్గి ఇంకా తక్కువ ధరకు వస్తుంది. ఆ లైట్ కలర్ కూడా చాలా బాగుందండి.
అసలు ఇందులో కలర్స్ మతిపోతుందండి.
Combinations కూడా చాలా ఉన్నాయి మేడం.
చాలా బావుంటాయి. ప్రతి కలరు చాలా బావుంటది చూడు. ఏ కలర్‌కి ఆ కలర్ చాలా బావుంటది.
ఈ చీరలు తయారయ్యే చోట ఆ పల్లెటూళ్ళు అండి, ఏ ఇంటికి వెళ్ళినా గుమ్మంలో ఇవి భలే ఉంటాయి.
ఇవే ఉంటాయి. అవును.
రంగురంగులుగా రంగురంగులుగా ఉంటాయి చీరలు. చాలా బాగున్నాయి.
చాలా కలర్స్ గూడా ఉన్నాయి.
ఇది చాలా బాగున్నాయి. Two thousand nine nine five sir
Two thousand nine hundred ninety nine rupees madam.
హ్మ్.
ninety nine, ఇంకో నాలుగు రూపాయలు నేను తగ్గించాను.
Nine one rupee. హుహుహు.
రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. దీని మీద మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ discount ఉంది.
పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
చాలా బాగున్నాయి శారీస్, ఇంకా వదలద్దు. బ్లౌజ్ కూడా మనకి కాటన్ వచ్చింది చక్కగా.
కాటన్ ఇచ్చేసారు చక్కగా.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
కంప్లీట్‌గా హ్యాండ్లూమ్ స్టైల్‌లో చూసాం కదండీ! ఇది కూడా మనకి ఆహ్, టెస్సర్ ఫీల్ ఉంటుంది.
సార్
ప్యూర్ టెస్సర్ మనకి ఎట్లుంటుందో అట్లాగే ఫీల్ ఉంటుంది. ఇది కూడా చాలా బావుంటుందండి.
కానీ షైనింగ్ ఉందండి కదా, క్లాత్ కూడా మంచి షైనింగ్, అలా మెరుస్తుంది.
వీవింగ్ ఇదంతా. ఆ! షైనింగ్ ఉంటుంది. ఆహ్, రష్యన్ సిల్క్‌లా ఉంటుంది చెప్పాలి అంటే. ఆ! రష్యన్ సిల్క్‌లా మెరుస్తుంది కానీ బట్ సెమీ టెస్సర్‌లా చాలా బావుంటుంది.
కరెక్ట్,
సో, శారీ అంతా వీవింగ్.
బాగుంది. రెండు వైపులా చక్కటి జరీ బోర్డరు, మిడిల్లో కూడా మనకి చిన్న చిన్న బుటీస్లా వచ్చాయండి. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా చాలా కాంట్రాస్ట్ ఉంది.
ప్లేన్ కాకుండా ఇలా చిన్న బూటీస్ వస్తాయి.
బావుంటుందండి.
హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఓకే, ఎంతవరకు ఉందమ్మా ఇది?
ప్రైస్ వచ్చేసి three thousand one hundred ninety nine rupees madam.
చాలా బాగుంది. మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలండి, three thousand one ninety nine.
Minus ten percent discount. ఈ వీడియో అంతా కూడా అంతే ఉంటుందండి.
ఈ చీరల మీద టెన్ పర్సెంట్ అండి. ఫస్ట్ చూసిన శారీస్కి మాత్రమే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి, మిగతావన్నీ కూడా టెన్ పర్సెంట్.
ఇలా కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి అసలు. లైట్ లావెండర్ కలర్ ఎంత బాగుందో చీర. పైగా మీకు చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, చక్కగా మెరుస్తూ రష్యన్ క్రేప్ లాగా చాలా బాగుంది.
చాలా బావుంటుంది. పల్లు కూడా రిచ్‌గా వచ్చిందండి. ఇక్కడ పల్లు చూడండి చాలా రిచ్‌గా వచ్చింది.
పళ్ళు బాగుంది, చాలా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది మేడం, మెత్తగా ఉంది. మనం మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఇందులో టెన్ పర్సెంట్ తీసేసిన టూ థౌజండ్ బిలోలో మనకి, సారీ త్రీ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తుంది.
మెత్తగా ఉంటుంది.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఒకటి డిజైన్ మారింది. బావుంటుంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయండి ఈ శారీస్. మనకి ప్యూర్ లెనిన్ సిల్క్ అలా మనకి ఎక్కువ హెవీగా ఉన్నట్టుగా చాలా అందంగా కనిపిస్తున్నాయి శారీస్. Poornima prints Madhapur Kakatiya Hills మాత్రమే కాకుండా పూర్ణిమా ప్రింట్స్ ప్రగతి నగర్లో కూడా చాలా దొరుకుతాయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్, అది కొంచెం అది దూరం అనుకునేవారు ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఒక కౌంటరే ఉంటుందండి అక్కడ. ఆ కౌంటర్ మొత్తం కూడా మీరు ఏ శారీ అయినా తీసుకోండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
సరే, అచ్చా. మరి ఇంకేమంటే స్పెషల్ ఆఫర్ కదా, హాయిగా యూజ్ చేసుకోండి. అలాగే మే నెలలో తిరుపతి, నెల్లూరు, Hyderabad లో స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఉన్నాయి.
ఎగ్జిబిషన్ సేల్ ఉంది.
ఈ చీరలన్నీ అందుబాటులో ఉంటాయి, మీరు దగ్గరుండి చూసుకుని కూడా తీసుకోవచ్చు. ఇక Kakatiya Hills స్టోర్కి వచ్చి ఏంటంటే వీడియో కాల్ అవైలబుల్ ఉంది. మీరు వీడియో కాల్లో మీకు నచ్చిన చీర కూడా మనం చూపించిన వాటిలో కలర్స్ చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఇది కూడా చాలా లేటెస్టు.
కానీ కంప్లీట్ లైట్ వెయిట్
ఆ! కంప్లీట్ మనకి ప్యూర్ కంచిపట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
అలా
లైట్ వెయిట్‌గా ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చి చాలా స్ బావుంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మెత్తగా ఉంటుందండి.
పళ్ళు రిచ్గా కనిపిస్తుంది.
కొంచెం రిచ్గా కనపడుతుంది శారీ. బాగుంది,
And contrast blouses,
బాగుందండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందండి ఇది?
Three thousand four hundred ninety nine rupees.
అచ్చా, మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీని మీద ten percent discount ఉంటుంది.
ten percent discount.
బాగున్నాయండి ఇవి. మనం పట్టు చీరలాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చు.
చాలా బాగుంది ఈ ఐటమ్ అయితే.
ఇందులో four colours madam.
Next colour ఇది కూడా బాగుంది,
Brown combination
Brown and ash colour,
చాలా బాగుంది.
అలాగే వేసేసేయాలి. డిజైన్ డివైడ్
చిన్న డిజైన్
ఇటు వేయండి, ఫోటో తీసుకోవడానికి బాగుంటుంది. ఇలా వరుసగా వేస్తే
స్ట్రైప్స్ కాకుండా ఇది ప్లేన్లో చిన్న బూటీస్ మేడం.
ఇది గ్యాపింగ్ బార్డర్ వచ్చి బుట్ట ఇచ్చి ఇంకా బాగుందండి డిజైన్, ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది ఇది కూడా. మాకు ఇంతలా దగ్గరగా బోర్డర్లా వద్దు అని అనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
గ్యాపింగ్ బార్డర్ వచ్చి
ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి. బాగుంది ఇది కూడా, మంచి గ్రీన్
గ్రీన్కి బ్రౌన్
గ్రీన్
కలర్స్
కాంబినేషన్.
కాంబినేషన్
బాగున్నాయి. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ ఇది, చాలా బాగుంది.
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. ఎంత బాగుందండి, ఎక్స్క్లూజివ్ అని చెప్పొచ్చు కదా, ఎంత బాగుందో.
చాలా బాగుంటుందండి ఇది. దీనికి మాకు కూడా ఒక స్టోరీ ఉందండి. దాదాపు మేము ఇవి ఒక త్రీ హండ్రెడ్ శారీస్ అయినా సేల్ చేసి ఉంటాం ఆన్లైన్లో ఆఫ్లైన్లో కలిపండి.
బా
మధ్యలో మాకే లేట్ అయింది ఇది రావడం ప్రాసెస్. ఎంతమంది అడిగారంటే ఎంక్వైరీస్, అంత ఎంక్వైరీస్ వచ్చాయండి.
తెలుస్తుందండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుంది.
జామ్దాని
ఆ జామ్దాని వీవింగ్ స్టైల్ కానీ అంటే క్లాస్ లుక్ అనమాట. ఇంకా అలా కట్టుకుంటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందండి నిజంగా.
చాలా బాగుందండి.
చాలా బాగున్నాయి శారీస్.
Ponduru cotton,
Ponduru కాటన్,
price కూడా చాలా రీజనబుల్గా
Ponduru cotton
అచ్చా Ponduru చాలా బాగుంది.
ఉంది madam. Two thousand seven hundred ninety nine rupees.
Ponduru cotton
two thousand
Seven hundred ninety nine rupees.
అచ్చా రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పొందూరు కాటన్ ప్లస్ వచ్చి మళ్ళీ దానికి జామ్దాని వీవింగ్. ఎంత క్లాస్కి ఉందో శారీ. మీరు డైరెక్ట్ ఇక్కడనే స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్ ద్వారా. ఇంకా మీరు మరి పూర్ణిమ ప్రింట్స్లో అక్కడ ఉన్నాయా?
రెండు బ్రాంచెస్లో ఉన్నాయండి కలెక్షన్.
రెండు బ్రాంచెస్. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది ఇది,
ఇంత బాగున్నాయి కాబట్టి నాకు తెలిసి మీరు లైవ్ చేసినప్పుడు బాగా క్లిక్ అయ్యి ఉంటాయి ఇవి.
చాలా బాగండి. ఫోరే చూపించాను, దాదాపు ఫోర్ హండ్రెడ్ శారీస్ ఆర్డర్ వచ్చిందండి.
గ్రేట్ కదా.
<chuckles>
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి. కట్టుకుంటే ఎవరైనా అడగాలన్నమాట, అంటే చూడగానే హాయిగా అనిపించే చీరలు ఇవి. చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ స్టోర్కి వచ్చి కూడా చక్కగా పర్చేజ్ అదే పర్చేజ్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ సెవెన్ డబల్ నైన్కి వస్తుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నా తరపు నుంచి ఉంటుంది. అన్ని చీరలకు కాదండి, హ్యాండ్లూమ్ చీరలకు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటున్న కొద్దీ ఆవిడ ఇంకా ఎక్కువ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ శారీస్ అసలు బెంగాల్ కాటన్ వచ్చేస్తుంది.
Pista green.
అసలు బెంగాల్ కాటన్ అండి ఇది.
ఒకప్పుడు ఏం కట్టాం మేడం, బెంగాల్ కాటన్ కడితే ఏదో క్లాస్ అన్నమాట,
అవును, అసలు అప్పట్లో బెంగాల్ కాటన్ కట్టేవాళ్ళంటే క్లాస్ అని అర్థం.
క్లాసు. ఏ ఇదే డిజైను ఒక థౌజండ్ దాకా పెడుతూ ఉండేవాళ్ళం అండి. ఇప్పుడే కాదు, అప్పుడే five fifty, seven fifty, thousand, thousand, fifteen hundred వరకు కూడా ఉండేవి.
అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ మారిపోతూ వెళ్ళేదండి, చాలా బాగుంది.
అవును. ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అండి.
కాకపోతే వీటిని ఈ మధ్యన చిన్న చూపు చూసాం.
చాలా బావుంటాయి.
ఒక్కసారి మనం గంజి పెట్టేస్తే చక్కగా నాలుగైదు సార్లు కట్టుకోవచ్చండి. ఈ చీరలు ఈ చీరలు తయారు చేసేవాళ్ళు కూడా ఊర్లో కూర్చుని ఏదో నలభై రూపాయలు ఎంతో వస్తుంటండి, అలా చేస్తూ ఉంటారు అంతే. ఎంత బాగుందో. ఇది ఎంత ఉందండి ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి three thousand ninety nine rupees ఉంది.
చాలా బాగుంది శారీ. అసలు ఎంత పొడుగున్న వాళ్ళకైనా కూడా సరిపోయే చీర.
సరిపోతుందండి. అన్నీ గూడా జామదాని వీవింగే వచ్చాయి.
ఇందులో డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంది మేడం.
ఈ బెంగాల్ కాటన్ అండి ఒకప్పుడైతే వీటిని ఇష్టపడేవారు. వీటి కోసమే నాంపల్లి ఎగ్జిబిషన్స్కి మేము నిడదవోలు నుంచి వచ్చి పదిహేను చీరలు పట్టుకెళ్ళేవాళ్ళం అండి.
హుహుహు. హ్మ్. అప్పట్లోనే.
మేము రాకపోతే మా ఫ్రెండ్స్ ఎవరైనా ఎగ్జిబిషన్కి వస్తే వాళ్ళకి చెప్పేవాళ్ళం ఈ చీరలు పట్టరమని.
ఓకే.
బెంగాల్ కాటన్ చీర నాంపల్లి ఎగ్జిబిషన్లోనే దొరికేది, ఇంత వెరైటీ దొరికేది కాదు.
పర్టిక్యులర్‌గా. అవును. అప్పట్లో అవును. ఎవరు పెట్టేవాళ్ళు కాదు.
మీకు ఎవరికైనా నచ్చేస్తే అసలు ఎంత బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంక వీటిల్లో ఫైన్ క్వాలిటీ ఇది అంతే. చాలా బాగున్నాయి శారీస్.
నారాయణపేట నారాయణ
హ్మ్. ఇంకెందుకులే.
నెక్స్ట్ మరి ఇన్ని హ్యాండ్లూమ్ కాటన్ చూసాక మరి మన కాటన్ కూడా ఒకసారి చూడాలి కదా, చూడాలి.
సౌత్ కాటన్ గూడా చూడాలి కదా!
నార్త్ చూసేసాం, సౌత్ చూద్దామండి.
ఇది మనకి గొల్లభామ చీరలు.
గొల్లబామ చీరలు ఇది కూడానండి. మళ్ళీ మనకి వీడియోలో ఎంత పెరిగిపోతుంది కానీ ఎంత క్రేజో.
అవునండి.
గొల్లబామ చీర కొనుక్కున్నామంటే ఏంటో ఫీల్ అనమాట. గొల్లబామ చీర కొనుక్కున్నాం.
<chuckles> ఈ కలెక్షన్ గూడా చాలా ఉందండి. రెండు బ్రాంచెస్‌లో ఉంది.
చాలా బాగుంది. ఇవి కూడా చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి. ఎంత ఉంటుందమ్మా?
ప్రైస్ వచ్చేసి seventeen hundred ninety nine rupees madam.
అచ్చా, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి గొల్లభామ చీరలు. అంటే నారాయణపేటలో తయారవుతాయి కానీ గొల్లభామ డిజైన్ ఇస్తారు మనకి. పాలు పట్టుకి వెళ్ళి ఇలా కడవ పట్టుకుని పెడుతున్నాడు.
ఈ గొల్లభామ డిజైన్ నారాయణపేట అవ్వవండి. మనకి Hyderabad లో తెలంగాణలోనే తయారవుతాయి.
సారీ, అక్కడ సిద్దిపేట.
అదే సిద్దిపేటలో తయారవుతాయి.
అచ్చా ఓకే, సారీ అండి, సిద్దిపేట.
అవును.
ఇవి గొల్లభామ చీరలు. ఇవి మళ్ళీ మీకు లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా బాగుంటాయి, కట్టుకున్నా బాగుంటాయి.
బావుంటాయి. అవును.
పిల్లలు కూడా ఇప్పుడు చీరలు బాగా కడుతున్నారు కదా. కలర్స్ చూడండి. ఇంకొక మాటలో చెప్పాలంటే చెక్కలా మన్నే చీర అనమాట.
<chuckles> నిజమండి.
ఎన్ని రోజులైనా మనకి బోరు కొట్టి తీసి అవతల పడేయాలి అంతే.
ఇదే ఆ! పడేయాల్సిందే తప్ప మీకైతే బోర్ కొట్టదు.
అవును, అంత చక్కటి చీరలు ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఈ బ్రాంచ్లో ఉన్నాయి చెప్పాలి కాబట్టి అన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ మనం ఒకసారి గద్వాలు కూడా చూపించేయండి అమ్మా,
ఆ! ఆ!
ఎందుకంటే చాలామంది సెర్చ్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఒకటి చూపించారనుకోండి ఉంది అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా.
గద్వాల్లో అయితే మీరు నమ్మరండి. దాదాపు చాలా కలెక్షన్ ఉంది. హ్మ్. ప్లెయిన్ గద్వాలు, చెక్స్ గద్వాలు, బుటా గద్వాలు అంటూ కాటన్‌లో చాలా కలెక్షన్ ఉంది.
లెంత్ విడ్త్ కూడా ఎంత బాగున్నాయి, పొడుగ్గా భలే ఉందండి శారీ. ఇదంతా గోల్డ్ చెక్స్ వచ్చింది.
ఆ!
Gold
gold checks అండి.
బార్డర్ రెండు వైపులా చక్కటి బార్డర్ అండి. బ్లౌజ్ వస్తుందా?
ఆ! బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఉంది.
కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంటాయండి ఇది. నేను నా దగ్గర నాలుగేళ్ళు ఇది కొని ఒక వైట్, ఎప్పుడు తిరుపతి వెళ్ళినా అది కట్టుకుంటాను.
ప్రైస్ వచ్చేసి
<chuckles> ఎప్పుడు తిరుపతెళ్ళినా అదే కడతారా?
ఇది ప్రైస్ వచ్చేసి three thousand nine hundred ninety nine rupees madam.
హాయిగా అనిపిస్తుందండి, traditional feel వస్తుంది. ఇది
Three thousand nine hundred ninety nine rupees.
అచ్చా మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది, చెక్స్ వస్తాయి.
చెక్స్ వస్తుంది. పదిహేను వందల నుంచి గద్వాల్ కాటన్స్ మన పూర్ణిమలో ఉన్నాయి. ఆ!
పదిహేను వందల నుంచి.
పదిహేను వందల నుంచి ఉన్నాయండి.
అచ్చా
ఆ బ్రా కూకట్పల్లిలో చాలా కలెక్షన్ ఉంది. ఆహ్, గద్వాల్ కలెక్షన్.
ఓకే. పూర్ణిమ ప్రింట్స్ అని అనగానే మళ్ళీ మీరు ఏదో టస్సరే ఉంటుంది, నేను ఆవిడ టస్సర్ అంబాసిడర్ చేశాను కాబట్టి టస్సరే ఉంటుందని మీరు అనుకోవద్దు.
Plain booties.
ప్రగతి నగర్లో అయితే ఈ కలెక్షన్ చాలా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉంది. ఇక్కడ దగ్గర ఉన్నవారు ఇలా ఈ కలెక్షన్ చూసుకోండి, వీళ్ళ దగ్గర కూడా ఉంది. కానీ ఇంకా ఎక్కువ కావాలి మీకు, ఒక ఇరవై ముప్పై అలా చీరలు ఏమైనా పెట్టుబడులకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ప్రగతి నగర్లో ఉన్న పూర్ణిమ ప్రింట్స్ స్టోర్ని విజిట్ చేయండి. ఇలా ఇవి మాత్రమే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో దొరికే అన్ని రకాల కంచి కాటను, తర్వాత బొబ్బిలి కాటను, ఇటువంటివన్నీ కూడా మీకు అక్కడ స్టోర్లో దొరుకుతాయి.
బొబ్బిలి కాటను.
ఇక్కడ కూడా కొంత వెరైటీ ఉంది. మీరు అవకాశం ఉన్నవారు ఇలాంటివి కావాలంటే ఈ స్టోర్ని కూడా విజిట్ చేయండి. Poornima prints, Madhapur, Kakatiya hills, Poornima prints, Pragathi Nagar. నేను ఫోన్ నెంబర్స్, Location అన్నీ కూడా ఇస్తాను. డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయండి. Madhapur అలాగే కొండాపూర్ అనగానే సెలబ్రిటీ శారీస్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఏ ఉంటాయి, మనం వెళ్ళకూడదని మాత్రం అనుకోకండి. ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది ఇక్కడ దొరుకుతుంది. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మీ రివ్యూ కూడా మాకు అవసరం, మీరు రివ్యూ కూడా ఇవ్వండి. Thank you.